కేంద్ర మంత్రి పదవితో రాష్ట్ర అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. అధికారాన్ని డబ్బు కోసమో, పదవీ దర్పం కోసమో వినియోగించబోనని, దేశ రక్షణ, ధర్మరక్షణ, ప్రజా సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని పేర్కొన్నారు. కేంద్ర మంత్రి హోదాలో తొలిసారి జిల్లాలో అడుగుపెట్టిన బండి సంజయ్కు కరీంనగర్ ప్రజలు, భాజపా శ్రేణులు అపూర్వ స్వాగతం పలికారు. కరీంనగర్ గడ్డకు ప్రణమిల్లి వందనం చేసిన బండి సంజయ్ సెల్యూట్ కరీంనగర్, సెల్యూట్ Telangana, భారత మాతాకి జై అంటూ మమకారాన్ని చాటుకున్నారు. అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ పదవి కార్యకర్తలకు అంకితమని, కరీంనగర్ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి మన కేంద్ర సహాయ మంత్రి స్థాయికి ఎదిగినా అంటే ఇది కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యం. కార్యకర్తల యొక్క కష్టమే, వాటి వల్లనే నాకు ఈరోజు ఈ బాధ్యత, ఈ గుర్తింపు వచ్చింది. అందుకే అది కార్యకర్తలకి అంకితం ఈ బాధ్యత కూడా, ఈ పదవి కూడా కార్యకర్తలకి అంకితం. కాబట్టి ఈ బాధ్యతను ఆ పదవులు అనుభవించడానికో, అక్రమంగా సంపాదించడానికో కాదు, దేశ రక్షణ కోసం, ధర్మ రక్షణ కోసం, సమాజ సంఘటితం కోసం, రాజకీయాలకు అతీతంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి నిధులు తీసుకురావడానికే, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికే ఈ కేంద్ర మంత్రి బాధ్యతను వినియోగిస్తా తప్ప వేరే రకంగా దీన్ని దుర్వినియోగం చేసే ప్రసక్తే లేదు.